అమ్మాళ్ళ ఇంటికి వచ్చామండి. అంకులు మా తమ్ముడితో వండించిన ఆలూ దమ్ కర్రీ అండి. మేము నువ్వు చేసిన చికెన్ బిర్యానీ, రొయ్యల కూర చాలా బాగుంది అంటే ఆలూ దమ్ కర్రీ గురించి చెబితే అంకులు మాకు కూడా వండి పెట్టమని అడిగారు. ఈ కూర టాంజానియాలో ఎక్కువ సార్లు వాళ్ళ ఫ్రెండ్స్కి వండి పెట్టిన కూర.
నమస్తే అండి, మా అమ్మాళ్ళ ఇంటికి వచ్చాను. మా బ్రదర్ వచ్చాడని. మా బ్రదరు తనకు కూడా వంటలు అంటే ఇష్టం, చాలా బాగా చేస్తాడు. అన్నీ మా మరదలం అన్నీ కోసి ఇట్లా పెడుతుంది, ఇట్లా నీట్గా సర్ది పెడుతుంది. నిన్న చికెన్ బిర్యానీ చేశాడు, రొయ్యల కూర సూపర్ అంటే సూపర్ అండి. మా పిల్లలకి చెప్తే భలే హ్యాపీగా ఫీల్ అయ్యారు. సరే ఈరోజు మేము వస్తే ఈ దమ్మాలు నేను భలే వండుతాను బావా అంటే మా వారు వాళ్ళు కూరలు వండేసుకున్నారు. రే నా కోసం వండరా అంటే ఇప్పుడు ఇవన్నీ చేసి పెట్టారండి. ఇదిగోండి బంగాళదుంపని కుక్కర్లో ఒక విజిల్ వచ్చే ఉడకబెట్టి తోలు తీసేశారు. వీటిని ఫోర్క్తో గుచ్చుతారంట. వాటికి కావాల్సిన నూనె, ఉల్లిపాయ, కస్తూరి మెత్తి, టమాటాలు 2, కొత్తిమీర, ఒక చిన్న కప్పు పెరుగు, జీడిపప్పు, 5 లవంగాయలు, దాల్చిన చెక్క, పచ్చిమిర్చి, గరం మసాలా, కారం, ఉప్పు, పసుపు. అంతేనండి. స్టవ్ వెలిగించాను. ఫోర్క్తో అన్నీ గుచ్చుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ మర్చిపోయానండి, రెడీగా ఉందంట, తీసుకుందాం. జింజర్ గార్లిక్ పేస్ట్ ఇదిగోండి. నూనె వేసుకుందాం. చాలా ఇగో ఈ కూర కూడా మా తమ్ముడి దగ్గర నేర్చుకుంటున్నానండి.
చాలు.
వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వెరైటీగా చేస్తారు కదా. పసుపు అండి, కొంచెం కారం,
కొంచెం కొంచెం చాలు.
కొంచెం కారం. ఇప్పుడు ఈ బంగాళదుంపల్ని ఇట్లా మనం ఫోర్క్తో గుచ్చినవన్నీ ఇట్లా ఏం చేసుకోవాలి, ఇంట్లో వేసేసంట. దీన్ని కొంచెం కలర్ వచ్చే వరకు వేయించుకోవాలంట ఈ నూనెలో.
ఏంటి బాగా
ఇదిగోండి సిమ్లోనే, పెద్ద పొయ్యి మీద సిమ్లోనే పెట్టాము.
తిప్పు.
మీరు కూడా చాలా బాగా వంటలు చేస్తున్నారు ఆంటీ, నువ్వు చేసిన వంటలు చూపించు ఆంటీ, మేము కూడా నేర్చుకుంటామంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. నిన్న ఒకళ్ళు కామెంట్ రాశారు, మొక్కలు పెంచడం అయిపోయిందా, వంటలు చేస్తున్నావు మళ్ళీ అన్నారు. నాకు భలే నవ్వొచ్చింది ఆ కామెంట్ చదువుతుంటే. ఎప్పుడైనా ఇదిగోండి నిత్య విద్యార్థినే నేను, ఎప్పుడూ నేర్చుకుంటాను, కొత్త కొత్త వంటలు మీకు చూపిస్తాను.
ఒక్క 2 మినిట్స్ వేయించామండి అంతే, పెద్ద ఎక్కువసేపు ఏమి వేయించలే. మళ్ళీ ప్లేట్లోకి తీసేసుకుందాం. అదే ఆయిల్లో చెక్క లవంగా ఫస్ట్, అంతే 5 వేసాడు. బేబీ పొటాటోస్ అండి, దమ్ ఆలు కర్రీ అంతే. అవి కొంచెం వేగింది, ఉల్లిపాయలు వేసేస్తున్నాడు. సరిపోతుంది ఈ ఉల్లిపాయ. మీ అందరికీ తెలుసు కదా, ఉల్లిపాయ వేగేటప్పుడు ఉప్పు కొంచెం వేస్తే తొందరగా మనకి ఉల్లిపాయ మగ్గిపోతుంది.
పచ్చిమిరపకాయలు.
ఇదిగోండి పచ్చిమిరపకాయలు అంట. తర్వాత అన్నీ వేగినాక మెత్తగా పేస్ట్ చేసుకోవాలి మిక్సీలో. ఇగో జీడిపప్పు కూడా వేసేసానండి. జీడిపప్పు ఒక 15 వేసినట్టున్నాడు. ఆయిల్ తక్కువే. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను. అల్లం వెల్లుల్లిపాయ వేగుతూ
పచ్చి వాసన పోయేవారు.
పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటాం. టమాటా ఇదిగోండి, అల్లం వెల్లుల్లిపాయ పచ్చివాసన పోయేదాకా వేయించమన్నాడు, వేయించాను. తర్వాత ఇక టమాటా వేసేస్తున్నాం, 2 టమాటాలు. తొందరగానే అయిపోతుందండి. చపాతీలోకి, బిర్యానీలోకి, బగారా రైస్లోకి మన ఇష్టం. ఏమండి అల్లం వెల్లుల్లిపాయ కొన్నామని అనుకోమాకండి, వాళ్ళు బిర్యానీ అన్నీ చేస్తానికి వాడికి ఎట్లా అలవాటు అట్లా తెప్పించాడు అంతే. ఇంట్లో కూడా అల్లం వెల్లుల్లిపాయ ఉంది, కానీ వాళ్ళ టేస్ట్ చూద్దాం అట్లాగే అని నేను అదే వేసాను. మన టమాటా వేగాలి, అన్నీ పచ్చివాసన పోయేదాకా అండి. కొంచెం టమాటా ఉడికిపోతే ఇంక మనం చల్లారినాక మిక్సీ వేసేసుకుందాం అండి. ఆపేస్తున్నాను దీన్ని. చల్లారినాక మనం మిక్సీలో వేసి మీకు పేస్ట్ చేసి చూపిస్తాను. మిక్సీ చేసేస్తాను. ఇదిగోండి మూకుడు మళ్ళీ కడిగేసి పెట్టుకున్నాం. కొంచెం నూనె వేయాలి, కొంచెం నూనె. ఈ రుబ్బిన పేస్ట్ దాంట్లో వేసేస్తామే.
ఇదిగోండి, వేయంగానే ఒక్క నిమిషం వేయించాడు, నూనె పక్కకు వచ్చేస్తుంది. మనం ఉల్లిపాయ టమాటా అంతా వేసాక కొంచెం పసుపు వేస్తున్నాడు. కారం మనకు రుచికి సరిపడా వేసుకోండి.
ధనియా పౌడర్,
ఇదిగోండి, ఇది ఓన్లీ ధనియా పౌడరు,
సాల్ట్
సాల్ట్ సరిపడా వేసుకోండి. సాల్ట్, కారం, ధనియాల పొడి, పసుపు, అంతే. తొందరగానే వేగిపోతుంది.
ఆయిల్ అంతా పైకి రావాలి.
ఆయిల్ పైకి రావాలంట. ఇదిగోండి, ఆయిల్ కొంచెం పక్కకు వచ్చేస్తుంది. ఈ టైంలో పెరిగేసి మనం ఎమ్మటే గిలకొట్టాలంట. గిలకొట్టకపోతే ఇరిగిపోతుంది, మనకి క్రీమ్ లాగా రాదు. అట్లా తిప్పుతామే, అట్లా బాగా తిప్పండి. మనం పెరిగేసినాక బాగా కలుపుతానే ఉండాలండి, అంతే. ఇదిగోండి, ఉడికిపోయింది పెరుగు. చూసారా ఎట్లా అయిపోయిందో, మంచిగా మనకి ఉడికొచ్చేసింది. ఇదిగోండి, ఇక మనం లైట్గా వేయించుకున్న బంగాళదుంపలు దీంట్లో వేసేస్తున్నా. ఒక చిన్న గ్లాసు నీళ్లు పోసేస్తున్నాడు.
నీళ్లు పోసి మూత పెట్టాలి.
నీళ్లు పోసి మూత పెడితే స్లోలో ఉడుకుతుంది. నీళ్లు పోసి కొంచెం మూత పెట్టేద్దామండి. ఏమండి, ఇట్లా మనం నీళ్ళు పోసాం కదా, పోసినాక మూత పెట్టి సిమ్లో, చాలా సిమ్, మీకు సిమ్గా కుదరకపోతే పొయ్యి మీద దోశ పెనం పెట్టేసి గిన్నె అయినా పెట్టుకోవచ్చు. దాన్నే దమ్ ఆలు కుర్మాలు అంటారు, ఏమంటారు మీ ఇష్టం. ఇది బాగా సిమ్లో ఉంది, అందుకని మూత పెట్టి 5 నిమిషాలు అట్లా ఉంచేస్తాం. ఉంచేసినాక కసూరి మేతి కొత్తిమీర వేసేసి దించేసుకుంటాం టేస్ట్ చూసుకుని. ఆ కూర ఉడికేలోపు మీకు కొన్ని ఇండోర్ మొక్కలు చూపిస్తాను అమ్మాళ్ళ ఇంట్లో. ఇది ఫిష్ అక్వేరియం, వాళ్ళకి ఎప్పటి నుంచో ఉంది. 98 నుంచి, 98 96 నుంచి వీళ్ళు ఫిష్ అక్వేరియం వీళ్ళ ఇంట్లో ఉంటుందండి. వీళ్ళు ఇట్లా ఇదిగోండి స్నేక్ ప్లాంట్. మనకి కంపల్సరీ మీరు మన ఇంట్లో ఆక్సిజన్ కావాలి అంటే compulsory snake plant, money plant ఇట్లా పెట్టుకోండి. పీస్ లిల్లీ, ఇదిగోండి ఫిష్లు. వీళ్ళు 10 రోజులు 10 రోజులకి నీట్గా కడిగేస్తారు.
ఇదిగోండి, చెప్పాను కదా నేను అమ్మకి చెప్తాను 10 రోజులకి ఒక్కసారి కూడా నీళ్లు చూసుకుని పొయ్యమని చెప్తాను. అందుకే ఇంత బాగుంది మన ఇది స్నేక్ ప్లాంట్. ఆమెకి మొక్కలంటే ఇష్టం. మేము వచ్చినప్పుడు ఆ అంకులు తమ్ముడు ఇక మొక్కలు కొనుక్కొస్తే మేనే వద్దు ఈ పెద్దాళ్ళు అయిపోయారు అని. ఇదిగోండి మనీ ప్లాంట్ని ఇలా షేప్ ఎట్లా తిప్పారంటే రౌండ్ తిప్పుకుంటామే ఇట్లా. ఇదిగోండి ఎట్లా ఉందో చూడండి, ఫుల్. అమెరికాలో యశ్వంతాల ఇంట్లో కూడా మొత్తం ఇండోర్ ప్లాంట్స్ తెచ్చిపెట్టాడండి. అవి కూడా బాగున్నాయి అక్కడ కూడా. ఆంటీ గారు ఇండోర్ ప్లాంట్స్కి మీరు ఎగ్గాయలు ఇవ్వచ్చా అని అడిగారు. ఇంట్లో మొక్కలకైతే మేము ఇవ్వట్లేదు. వీటికి బయోమిన్ విగా రూటు నెలకొక్కసారి ఒక్కొక్క స్పూన్ వేస్తుంది అమ్మ, అంతే. వేసి వారం 10 రోజులకి నీళ్ళు ఇమ్మంటున్నాను నేను. ఈ పీస్ లిల్లీకి కూడా అంతే. ఇండోర్ పెంచుకునేటప్పుడు మట్టికి నీళ్లు చాలా తక్కువ ఇవ్వండి. మీరు కిచెన్ వేస్ట్ నీళ్ళు ఇస్తాను అంటే మట్టికి ఇవ్వకూడదు, ఎందుకంటే ఫ్రూట్ ఫ్లైస్ వస్తాయి. అందుకని మంచి నీళ్ళు ఇస్తేనే మంచిది. అమ్మకి నేను అట్లాగే చెప్తాను. ఇవి చూడండి ఎట్లా ఉన్నాయో, మనం ఇక్కడ రాగానే హుషారుగా వచ్చేస్తాయి. కూరకాడికి వెళ్దాం రండి. ఇదిగోండి ఇక ఉడికొచ్చేసింది. ఇప్పుడు ఈ టైంలో మనం కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర వేసేరా. ఇదిగో మా తమ్ముడండి.
అందరికి హలో చెప్పు శ్రీను.
Hello everybody. ఆపేసి
కసూరి మెత్తి కొంచెం.
తిప్పు.
ఎప్పుడైనా పక్కనాలు చేస్తున్నప్పుడు మనం ఏటిల్లోనూ, నేనైతే ఏటిల్లోనూ ఉండను, ఎందుకంటే ఆ టేస్ట్ పోతుందని. ఇదిగోండి కసూరి మేతి ఇక లాస్ట్లో అంతే వేసి స్టవ్ ఆపేసి మూత పెట్టేస్తున్నాయి.
కట్టేసి ఇందులో తీసావు, ఇందులో తీసి లాస్ట్లో
అదిగోండి ఇంకా స్టవ్ ఆపేస్తున్నాం. కొంచెంసేపు ఉన్నాక నేను టేస్ట్ చేసి చెప్తాను మీకు. ఇదిగోండి కూర రెడీ అయిపోయింది. మా కోసం వండి పెట్టాడు మా తమ్ముడు. ఇంకా నేను టేస్ట్ చూసి మీకు చెప్తుమే. వెనకమాల ఇక్కడ కూర్చుంటే చాలు, ఇవి చూడండి ఎట్లా వచ్చేస్తుంది, అయ్యో ఎట్లా వచ్చేస్తుందో. వీటి పేర్లు ఏంటో నాకు తెలీదు, మా బ్రదర్కి ఇష్టం ఇవి. ఇక్కడ ఒకటి ఉంది, ఎట్లా వస్తుందో.
ఇదిగోండి, వేడివేడి అన్నంలో వేసుకుని చూస్తున్నాను. నేను కూడా తక్కువ అండి వచ్చేది, ఇట్లా వస్తా అట్లా వెళ్ళిపోతా అమ్మాళ్ళ ఇంటికి. చాలా రోజుల తర్వాత వాళ్ళు ఇక్కడ భోంచేస్తున్నా. అంకులు మా తమ్ముడిని కూర వండమన్నారు కాబట్టి భోంచేస్తున్నా నేను, లేకపోతే ఇంటికాడ వంట చేసుకుని వచ్చాము. మీకు టేస్ట్ చేసి చెప్తాను. నేను చిన్న బేబీ పొటాటోస్తో చాలా రకాలు చేస్తాను. ఇది చపాతీ, పులక, జొన్న రొట్టి, సజ్జ రొట్టెలోకి అన్నిట్లోకి బాగుంటుంది. వేడివేడిగా ఉంది, కాలిపోతుంది నా చెయ్య. చూస్తా అంటేనే చాలా బాగుంది. కరెక్ట్గా సరిపోయినాయి ఉప్పు కారాలు. నేను వండేటప్పుడు టేస్ట్ చేశా. ఇదిగోండి, ఇంకా పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు. ఇంకా కాలుతుంది. సూపర్ అండి, చాలా బాగుంది, బాగా వండాడు. కంపల్సరీ అందరూ వంటలు నేర్చుకున్నారనుకోండి, ఇలా హ్యాపీగా వండుకోవచ్చు, తినొచ్చు. వాడు మాకు తెలుసు వాడు వండుతాడు, వంటలు బాగానే చేస్తాడని. కానీ నేను చాలా రోజుల తర్వాత, చాలా రోజులు కాదు, చాలా సంవత్సరాల తర్వాత అంకుల్ మూలన ఈ కూర వండించాను ఇవాళ. ఓకేనా అండి? మీరు కూడా వండి నాకు కామెంట్ రాయండి, ఎలా ఉందో తెలియజేయండి. మా తమ్ముడైతే చాలా బాగా వండాడు, చాలా బాగుంది. బంగాళదుంప కూడా చాలా బాగుంది, టేస్ట్ మంచిగా అనిపించింది. నేను అన్నం అంతా తినేస్తున్నాను. నిజంగా పులుపు పెరుగు అంతా భలే కరెక్ట్ పర్ఫెక్ట్గా సరిపోయిందండి. సూపర్ డూపర్ కర్రీ, చాలా బాగా వండేవరా, సూపర్గా వండావు, కరెక్ట్గా అన్నీ సరిపోయినాయి. ఓకేనా అండి? ఉంటానండి, బై అండి. మ్యూజిక్ పెట్టుకుంటా లాస్ట్లో. మీ అంకుల్కి పెట్టలేదు అంటున్నారు కదా, మీ అంకుల్కి కూడా ఈ లాస్ట్ ముద్ద అంకుల్ పెడుతున్నా.